శరత్ కుమార్ గారి కూతురుగా వరలక్ష్మి ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. హీరోయిన్గా పెద్దగా అవకాశాలు రాలేదు కానీ విలన్ క్యారెక్టర్లో తన సత్తాని చాటుకుంది. తమిళ్లో అవకాశాలు రాకపోవడంతో తెలుగు ఇండస్ట్రీలో క్రాక్ మూవీతో తన సత్తాని చాటుకుని బ్యాక్ టు బ్యాక్ మూవీస్ని చేస్తుంది. అయితే తమిళ్లో కంటే తెలుగులో తనకి మంచి గుర్తింపు రావడం అనేది ఎప్పుడూ చాలా ఆశ్చర్యంగా ఉంటుంది అంటూ చాలా ఇంటర్వ్యూస్లో చెప్పుకొచ్చింది. అయితే ఆర్ట్ గ్యాలరీ ఫీల్డ్కి సంబంధించిన నిఖిల్ సచ్దేవ్తో రీసెంట్గా వరలక్ష్మి శరత్ కుమార్ ఎంగేజ్మెంట్ జరిగింది. తన ఎంగేజ్మెంట్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే పెళ్లి అయ్యి ఒక కూతురున్న వ్యక్తిని పెళ్లి చేసుకోవడంతో వరలక్ష్మి శరత్ కుమార్ అయితే సోషల్ మీడియాలో చాలా ట్రోల్స్ని అయితే ఫేస్ చేస్తున్నారు. ప్రస్తుతం వరలక్ష్మి అయితే తన కాబోయే భర్తతో కలిసి అలానే తన భర్త కూతురుతో కలిసి వెకేషన్స్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. తన కూతురు పేరు కాషా సచ్దేవ్. ప్రస్తుతం అయితే వరలక్ష్మి షేర్ చేసుకున్న ఆ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మీరు కూడా వరలక్ష్మి షేర్ చేసుకున్న ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.